కొడవలూరు మండలం గండవరం ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద గంజాయి విక్రయిస్తున్న దంపతులు అరెస్ట్. గంజాయి విక్రయిస్తున్న వారి నుండి 7 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. గంజాయి విక్రయిస్తున్న వారు తెలంగాణ భద్రాద్రి జిల్లా కొత్తగూడెంకి చెందిన బక్కి చిన్నరాజా, బక్కి లక్ష్మి దంపతులుగా గుర్తించిన పోలీసులు. గంజాయి కేసులో శిక్షలు కఠినతరంగా ఉంటాయి. జీవితాలు నాశనం చేసుకోవద్దని యువతకు పోలీసుల హితవు. గంజాయి విక్రయాలపై సమాచారం ఇస్తే వివరాలు గోప్యంగా ఉంచి రక్షణ కల్పిస్తాం. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన కొడవలూరు సిఐ సురేంద్రబాబు.
ఆ ఏరియాలో కాబట్టి అక్కడ ఎక్కువ మూమెంట్ ఉంటుంది. మన ఏరియాలో ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా తక్కువ కదా ఏరియా కొంచెం. సో మేము లోకల్ పోలీసే యాక్షన్. అడ్డమా అడ్డపెట్టినా
నిల్చోండి సార్.
ప్రియాంక.
Okay sir.
అందరికీ నమస్కారం. నిన్న నెల్లూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో రౌడీ షీటర్లు, గంజాయికి సంబంధించినటువంటి, గంజాయి తాగే వాళ్ళకి సంబంధించినటువంటి నేరాలు ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువగా అవుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎస్పీ గారు పర్టికులర్గా నెల్లూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లన్నింటి మీద ప్రత్యేక దృష్టి సారించి సపరేట్గా దానికి టీమ్స్ అన్ని ఏర్పాటు చేసి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా ఇచ్చి గంజాయి మీద పర్టికులర్గా రైడ్ చేయమని చెప్పారు. ఈ క్రమంలో భాగంగా నిన్న సాయంత్రం 6 గంటల టైంలో మన వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి గండవరం ఫ్లైఓవర్ దగ్గర ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నాం. బక్కి చిన్నరాజా, బక్కి లక్ష్మి అనేటువంటి ఇద్దరు కూడా భార్యాభర్తలు. ఇద్దరు కూడా నెల్లూరులోని డైకాస్ రోడ్లో ఫ్యామిలీ ఉంటారు. వీళ్ళు ఈ కాలేజీల దగ్గరికి అంత గంజాయి తెప్పించుకుంటారు. బయట నుండి ఎవరు ఒరిస్సాకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెప్పించుకొని ఆ గంజాయిని కాలేజీల దగ్గర ఆ పిల్లలకి వాళ్ళకి అమ్ముతూ వాళ్ళ జీవితాలను పాడు చేస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి మన సిసిఎస్ సిఐ గారు అయినటువంటి అశోక్ బాబు గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళ సహకారంతో నిన్న సాయంత్రం 7 కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని మన డిప్యూటీ ఎంపీడీఓ గారు ఆ పక్కనే వాళ్ళ సహాయం తీసుకొని దీన్ని పట్టుకొని వాళ్ళని ఇద్దరు అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరిని కూడా రిమాండ్కి పంపిస్తా ఉన్నాం.
ఎవరు గంజాయి విక్రయించినా, ఎవరు గంజాయి తాగుతున్నారని సమాచారం వచ్చినా కానీ చాలా గట్టిగా దీని మీద యాక్షన్ తీసుకుంటాం. దీనికి సంబంధించి ఒకవేళ పోలీసులకి ఏదైనా సమాచారం ఇవ్వాలంటే కూడా పబ్లిక్ కావచ్చు, ప్రెస్ వాళ్ళు కావచ్చు, రెస్పాన్సిబిలిటీ సిటిజన్ ఎవరైనా సరే మీకు గంజాయి గురించి సమాచారం ఏమొచ్చినా సరే 112కి ఇమీడియట్గా ఫోన్ చేయండి. మేమే అక్కడికి రష్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకుంటాం. అట్లాగే ఈ కొడవలూరు, విడవలూరు రెండు మండలాల్లో ఎక్కడ కూడా చికెన్ వేస్ట్ కానీ దాన్ని కూడా కంప్లీట్గా దాని మీద ప్రత్యేక దృష్టి సారించున్నాం. ఎప్పుడైనా మా కన్ను కప్పి, పోలీసుల కన్ను కప్పి కూడా కొన్ని సందర్భాల్లో దొంగ రోడ్లలో నుంచి కూడా కొన్ని చికెన్ వేస్ట్ బండ్లు వస్తున్నాయనే ఇన్ఫర్మేషన్ మాకు ఉంది. మేము కూడా దాని మీద తిరుగుతున్నాం. అట్లాగే పబ్లిక్ కానీ ప్రెస్ వాళ్ళు కానీ మీకు ఏదైనా కూడా సమాచారం వచ్చినా సరే మాకు కొద్దిగా సమాచారాన్ని పాస్ చేస్తే వెంటనే మేము దాన్ని రష్ అయ్యి వాళ్ళని పట్టుకొని వాళ్ళు సీజ్ చేసి వాళ్ళ మీద కేసులు కట్టి, అట్లాగే రైతుల మీద కూడా కేసులు బుక్ చేస్తాం దీన్ని సందర్భించే. కాబట్టి ఆ చికెన్ వేస్ట్ వేయించుకునేటువంటి రైతులు ఎవరు ఉంటారో ఆ రైతులు కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు మీ రెగ్యులర్ పద్ధతిలోనే చేపలు పెంచుకోండి తప్ప ఈ తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి చికెన్ వేస్ట్ని తీసుకొచ్చి చేపలకి వేస్తానంటే మాత్రం ఎట్టి పరిస్థితి ఉపేక్షించేది లేదు. ట్రాన్స్పోర్ట్ చేసిన వాడి మీదే కాకుండా రైతుల మీద కూడా కేసులు బుక్ చేసి జైలుకి పంపిస్తాం.